కారణం తెలుసా? మంచి చేసే మనసు లేదు దాంట్లో. ఆ నడికట్టులో మంచి చేసే మంచి చేసే గుణం అనేది లేదండి. ఈరోజు నీవైనా నేనైనా మంచి చేసేవారు కాదు. నా యేసుతో సహవాసం చేసిన తర్వాత మనిషి మనుషులుగా బ్రతకాలు నేర్పించాడు ఆయన. ఇతరులకి మేలు చేయాలి, ఇతరులకి సహాయం చేయాలి, ఇతరుల పట్ల ప్రేమానురాగం కలిగి ఉండాలని నా యేసు బోధిస్తున్నాడు అని నేర్పుతున్నాడు అన్నమాట. హల్లెలూయా. మంచి లేని మన జీవితాల్లో ఈరోజు మంచితనం అనేది కాస్త కనపడుతుంటే అర్థం తెలుసా? యేసు నీకు నేర్పుతున్నాడు. అది అది పాడైపోయింది, మంచితనం లేదు దాని దగ్గర. ఈరోజు మన జీవితాల్లో ఆలోచించి అర్థం చేసుకోగలిగితే, ప్రియుడా, గాయముకు మాట్లాడుతున్నాడు యోహాను. అయ్యా నువ్వు ఎలా ఉన్నా తెలుసా? మేలు చేయవాడు దేవుని సంబంధి, దేవునితో నడిచే వ్యక్తి ఒక ప్రత్యేకంగా ఒక సపరేట్గా ఉంటాడు. దేవునితో సహవాసం ఉన్న వ్యక్తి ఒక సపరేట్గా ఉంటాడు, మేలు చేస్తాడు.